ఓకే సార్, ఇప్పుడు నేను ఒక్కదాన్నే ఇన్సూరెన్స్, ఇప్పుడు నేను ఇక్కడ మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తున్నాను. సో మీరు చాలా విషయాలు చెప్తున్నారు. సో నేను ఇన్సూరెన్స్ చేయించుకోవాలనుకుంటున్నాను. సో నాతో పాటు ఇంకొక ట్వంటీ థర్టీ మెంబర్స్ కూడా ఇన్సూరెన్స్ చేయించుకునేలా చేద్దామని నేను అనుకుంటున్నాను. సో అప్పుడు ఏం చేయాలి?
ఇది చాలా మంచి అవేర్నెస్ అండి. నిజం చెప్పాలంటే ఇన్సూరెన్స్ చేసుకుంటా అంటే నేను, నా కుటుంబం మాత్రమే సేఫ్ జోన్లోకి వెళ్తుంది. బట్ నేను చేపిస్తా అంటే నా చుట్టూ ఉన్న కుటుంబాలు కూడా సేఫ్ జోన్లోకి వెళ్తాయి. ఇది ఒక రకంగా ఎగ్జాంపుల్ చెప్పాలంటే మన కోవిడ్ నేర్పిందండి. అప్పుడు మన ఊర్లో ఎవరికి కరోనా రావద్దు అని చాలా కుటుంబాలు ఎందుకు కోరుకున్నాయంటే వాళ్ళంతా హ్యాపీగా ఉంటే మనం కూడా హ్యాపీగా ఉంటామండి. ఇన్సూరెన్స్ కూడా అదే, మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఆర్థికంగా స్ట్రాంగ్గా ఉన్నారనుకోండి, మనకు కూడా ఎప్పుడైనా యూజ్ అవుతుంది. సో మన చుట్టూ ఉన్న వాళ్ళకు the best plan మనమే ఇవ్వగలుగుతాయి, మనకు ఆదాయం వస్తుంది, తృప్తి వస్తుంది. దాంతో పాటు మన చుట్టూ ఉన్న వాళ్ళకు మంచి ప్లాన్ ఇచ్చినాము అనేది ఆ ధైర్యం కూడా మనతో పాటు ఉంటుందండి. దీంట్లో ఫైనాన్షియల్ అడ్వైజర్గా చేరి ప్రతి నెల మీరు ఆదాయం పొందుతూ ఒక రకంగా ఇది కూడా సమాజ సేవే అండి. వాళ్ళకు సేవ చేస్తూ అంటే ఫైనాన్షియల్గా మీరు సపోర్ట్ ఇస్తూ మీరు కూడా ఫైనాన్షియల్గా ఎదుగుతారు. ఇంకొక రకంగా చెప్పాలంటే ఇప్పుడు ఈ మధ్య చాలా అవేర్నెస్ ఏ రకంగా వచ్చిందంటే ప్రతి ఇంట్లో డాక్టర్ ఉండాలని అందరూ కోరుకుంటారు. కానీ ఫైనాన్షియల్ డాక్టర్ ఎవరు అంటే ఇన్సూరెన్స్ అడ్వైజరే. ఎందుకంటే ఎక్కడైనా మెంటల్ స్ట్రెస్ అయినా కానీ, ఏదైనా ఇంట్లో ఇష్యూస్ అయ్యి గొడవలైనా కూడా ఫైనాన్షియల్గా మనం స్ట్రాంగ్ లేకపోతే అవుతాయి. సో ఫైనాన్షియల్ ప్లానింగ్ అనేది పర్ఫెక్ట్ ఉంటే రేపు ఏదైనా మనం గెటాన్ అవ్వగలుగుతాం, ఏదైనా ఎదుర్కోగలుగుతాం, ఆనందంగా ఉండగలుగుతాం.